క్విజ్ మంక్స్కి స్వాగతం. మీరు నా భారతీయ పాఠశాల సాహసంపై ఈ యాభై రెండు ప్రశ్నలకు సమాధానమివ్వ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భారతదేశ జాతీయ గీతం మాటలు ఏ గొప్ప కవి రాశారు? ఠాగూర్, గాంధీ లేదా నెహ్రూ? సమాధానం ఠాగూర్. గణితాన్ని సులభతరం చేసే ఏ ప్రత్యేక సంఖ్య భారతదేశం నుండి వచ్చింది? సున్నా, ఒకటి లేదా పది? ఇది సున్నా. అనేక వేళ్లకు ప్రసిద్ధి చెందిన ఏ బలమైన చెట్టు భారతదేశ జాతీయ వృక్షం? మర్రి, మామిడి లేదా వేప? మర్రి. అద్భుతం. ఏ ప్రసిద్ధ దక్షిణ భారతీయ వంటకం నుండి తరచుగా ఆవిరి వస్తుంది? ఇడ్లీ, దోశ లేదా సమోసా? అవును, అది ఇడ్లీ. భారత జాతీయ జెండా గర్వంగా ఎన్ని రంగులు చూపుతుంది? మూడు, నాలుగు లేదా రెండు? నాలుగు, ఖచ్చితంగా. స్కూల్ గంట పెద్ద శబ్దం చేయడానికి ఏ పదార్థం సహాయపడుతుంది? లోహం, చెక్క లేదా ప్లాస్టిక్? సమాధానమా లోహం. వర్షాలు తగ్గాక ఏ దీపాల పండుగ వస్తుంది? దీపావళి, హోలీ లేదా ఈద్? అవును, అది దీపావళి. ఆరోగ్యం కోసం ఆసనాలు ఉపయోగించే ప్రాచీన భారతీయ అభ్యాసం ఏది? యోగా, క్రికెట్ లేదా నృత్యం? యోగా. సూపర్.
హిందీ మరియు సంస్కృతం రెండింటినీ వ్రాయడానికి ఏ లిపిని ఉపయోగిస్తారు? దేవనాగరి, ఉర్దూ లేదా తమిళం? దేవనాగరి చేశారు. సాధారణంగా ఏ పాఠశాల చెట్టు ఆకులు మందుగా ఉపయోగిస్తారు? వేప, తాటి లేదా రావి? వేప. సూపర్. ఆగ్రాలో ఏ తెల్ల పాలరాతి అద్భుతముంది? తాజ్ మహల్, ఎర్రకోట లేదా కుతుబ్ మినార్? తాజ్ మహల్. సూపర్. ఏ మూడు చక్రాల వాహనాన్ని తరచుగా మానవులు లాగుతారు? రిక్షా, కారు లేదా బస్సు? అవును, అది రిక్షా. ఏ జట్టు క్రీడలో మీ శ్వాసను ఆపుకోవాలి? కబడ్డీ, క్రికెట్ లేదా ఖో ఖో? కబడ్డీ. మీరు చేశారు. ఏ రంగుల పక్షి భారతదేశ జాతీయ చిహ్నం? చిలుక, నెమలి లేదా పావురం? నెమలి. భలే. ఏ పలకరింపు అంటే నేను మీకు నమస్కరిస్తున్నాను? హలో, నమస్తే లేదా గుడ్ బై? సమాధానమా నమస్తే. ఏ శక్తివంతమైన చారల పిల్లి భారతదేశ జాతీయ జంతువు? సింహం, పులి లేదా చిరుతపులి? పులి. సరిగ్గా చెప్పారు. ఏ అందమైన గులాబీ పువ్వు భారతదేశ జాతీయ పువ్వు? గులాబీ, లిల్లీ లేదా కమలం? కమలం. అద్భుతం. ఏ తీగల వాయిద్యానికి పొడవైన మెడ ఉంటుంది? గిటార్, సితార్ లేదా వయోలిన్? మరియు అది సితార్.
అంతరిక్షంలోకి వెళ్లిన మొదటి భారతీయుడు ఎవరు? కల్పన, రాకేష్ లేదా సునీత? రాకేష్, సరిగ్గా చెప్పారు. ఏ బంగారు పసుపు మసాలా ఆహారాన్ని రుచిగా చేస్తుంది? మిరియాలు, పసుపు లేదా జీలకర్ర? అవును, అది పసుపు. ఏ మనోహరమైన నృత్యం కథ చెప్పే చేతి సంజ్ఞలను ఉపయోగిస్తుంది? బ్యాలెట్, భరతనాట్యం లేదా హిప్ హాప్? భరతనాట్యం, అద్భుతం. ఏ సరదా ఆటకి పొట్టిపొడవాటి కర్రలు కావాలి? క్రికెట్, గిల్లీ దండా లేదా హాకీ? ఇది గిల్లీ దండా. ఏ పవిత్ర నది భారతదేశంలో పొడవైనది? యమునా, గోదావరి లేదా గంగా? ఇది గంగా. ఏ పశ్చిమ భారత రాష్ట్రం ఇసుక దిబ్బలకు నిలయం? గుజరాత్, రాజస్థాన్ లేదా పంజాబ్? రాజస్థాన్, ఖచ్చితంగా. మన జాతిపిత ఎవరు? నెహ్రూ, గాంధీ లేదా పటేల్? గాంధీ, ఖచ్చితంగా. ఏ రంగుల స్కర్ట్ మరియు టాప్ చాలామంది అమ్మాయిలు ధరిస్తారు? డ్రెస్, లెహంగా లేదా జీన్స్? సరైన సమాధానం లెహంగా. ఏ ప్రాచీన భారతీయ ఆరోగ్య వ్యవస్థ మూలికలను ఉపయోగిస్తుంది? ఆయుర్వేదం, హోమియోపతి లేదా అల్లోపతి? మీరు ఊహించారా? అది ఆయుర్వేదం. సిరప్లో నానబెట్టిన, వేయించిన సుడిగాలి వంటి తీపి అల్పాహారం ఏమిటి? జిలేబీ, లడ్డూ లేదా బర్ఫీ? జిలేబీ, ఖచ్చితంగా.
ఏ వాయిద్యం చేతి డ్రమ్స్ జత? తబలా, వేణువు లేదా వయోలిన్? తబలా. చాలా బాగుంది. నేలమీద రంగుల పొడులు వాడి చేసే ప్రత్యేక కళ ఏమిటి? రంగోలీ, చిత్రలేఖనం లేదా శిల్పం? రంగోలీ. అద్భుతం. తల చుట్టూ చుట్టబడిన ప్రత్యేక వస్త్రం ఏమిటి? తలపాగా, టోపీ లేదా హ్యాట్? తలపాగా. అద్భుతం. ఏ సాంప్రదాయ బండిని ఎద్దులు లాగుతాయి? ఎద్దుల బండి, ఆటో లేదా సైకిల్? ఎద్దుల బండి. సరిగ్గా చెప్పారు. ఏ పక్షి పిలుపుకు హూకు హూలా వినిపిస్తుంది? కోయిలా, పిచ్చుక లేదా పావురం? కోయిల. మీరు చేశారు. బడి మ్యాట్ల కోసం ఏ గట్టి నారను ఉపయోగిస్తారు? జనపనార, పత్తి లేదా పట్టు? మరియు అది జనపనార. కొండ మెట్లపై ఏ ప్రత్యేక వ్యవసాయం చేస్తారు? మెట్ల పొలం లేదా కుండలో? అవును, అది మెట్ల. ఏ పెద్ద లోహపు చక్రం బడిగంట శబ్దాన్ని చేస్తుంది? గంట, ఈల లేదా బజర్? సమాధానమా గంట. భారతీయ సంగీతంలో శృతి నిర్మాణం ఏమిటి? రాగం, తాళం లేదా భజన? రాగం. సరి. ఒక బ్యాక్కొటేషన్ గజ్ బ్యాక్కొటేషన్ అనేది దేని యొక్క సాంప్రదాయ భారతీయ కొలత? దూరం, సమయం లేదా బరువు? మరి సరైన జవాబు దూరం.
భారతీయ దుస్తులలో భాగంగా ఉండే వదులైన ట్రౌజర్స్ ఏమిటి? సల్వార్, జీన్స్ లేదా స్కర్ట్స్? సమాధానం సల్వార్. ఏ ఢిల్లీ స్తంభం ఎప్పటికీ తుప్పుపట్టదు? ఇనుము, రాగి లేదా కంచు? ఇనుము. అద్భుతం. ఎండిన జంతు వ్యర్థాల నుండి ఏ గుండ్రని ఇంధనం తయారవుతుంది? పిడకలు, ఇటుకలు లేదా దుంగలు? పిడకలు. అంతే. సుందర్బన్స్ పులుల నివాసానికి ఏ నది సహాయం చేస్తుంది? యమునా, బ్రహ్మపుత్ర లేదా నర్మదా? బ్రహ్మపుత్ర. మీరు చేశారు. సంకేతాలు పంపడానికి ఏ యంత్రాలు భూమి చుట్టూ తిరుగుతాయి? రాకెట్లు, విమానాలు లేదా ఉపగ్రహాలు? ఉపగ్రహాలు. అద్భుతం. పాములను ఆడించేవారు ఏ గాలి వాయిద్యాన్ని వాయిస్తారు? వేణువు, సెహనాయి లేదా బీన్? బీన్. సరి. మీ స్కోర్ ఎంత కింద తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.